జిల్లా కార్యాలయంలో తలసేమియ వ్యాధి బాధిత చిన్నారులకు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్సకు సంబంధించి వైద్య పరీక్షల కార్యక్రమం రెడ్ క్రాస్ చైర్మన్ పర్వతరెడ్డి చంద్రశేఖర్రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి సంకల్ప ఫౌండేషన్ మేనేజర్ అభిజిత్ వైద్యులు మోహన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఈ సందర్భంగా తలసేమియ వ్యాధి బాధిత చిన్నారులకు మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్సకు సంకల్పం ఫౌండేషన్ అందిస్తున్న సహకారం గురించి రెడ్ క్రాస్ చైర్మన్ పర్వతరెడ్డి చంద్రశేఖర్రెడ్డి తెలియజేసి సంకల్ప ఫౌండేషన్ మేనేజర్ సంతోష్ వైద్యులు మోహన్ అభిజిత్ ను సన్మానించారు అనంతరం చెన్నాలకు సంకల్ప ఫౌండేషన్ వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహించారు ఈ సందర్భంగా రెడ్ క్రాస్ చైర్మన్ పర్వతరెడ్డి చంద్రశేఖర్రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయాలన్న సంకల్పంతో జిల్లాలో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో పదమూడు ప్రాజెక్టులు నిర్వహిస్తున్నాం అందులో తలసేమియా ప్రాజెక్టు కూడా ఒకటని ఈ ప్రాజెక్టు ద్వారా తలసేమియా బాధిత చిన్నారులకు రక్త మార్పిడి సేవల్లో భాగంగా ఏడాదికి పదిహేను వందల యూనిట్ల రక్తాన్ని రెడ్ క్రాస్ ఉచితంగా అందిస్తుందని తెలిపారు ఈ కార్యక్రమంలో కమిటీ డాకారపు రవిప్రకాష్ సురేష్ కుమార్ జైన్ ఎంవి సుబ్బారెడ్డి దాసరి రాజేంద్ర ప్రసాద్ వాకాటి విజయ్ కుమార్ రెడ్డి సీతా పర్వీన్ బలరామయ్య నాయుడు మస్తానయ్య రెడ్ క్రాస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు సంబంధించి ప్రాజెక్ట్స్ రన్ అవుతున్నాయి ప్రతి ప్రాజెక్టు కూడా ప్రజలకి ప్రధానంగా పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేసే ఆలోచనతో ప్రారంభమైనవి అందులో ప్రధానంగా తలసేమియా యూనిట్ ఈ తలసేమియా యూనిట్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది పుట్టుకతోనే కొన్ని జన్యు సంబంధమైనటువంటి సమస్యలతో వారికి ఆ తలసేమియా ప్రాబ్లం ఉంటుంది ఈ సమస్య ఉండే వాళ్ళకి పుట్టినప్పటి నుంచి కూడా జీవించినంత కాలం ప్రతి నెలా కూడా సుమారుగా ప్రతి నెలా కూడా వారికి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ రక్త మార్పిడి అన్నది చేస్తూ ఉండాలి అలా చేస్తూ ఉంటేనే వారికి జీవితం ఉంటుంది ఇలాంటి పరిస్థితుల్లో రెడ్ క్రాస్ ద్వారా వారందరికీ కూడా ఉచితంగా బ్లడ్ కాంపొనెంట్స్ని ఇవ్వడం బ్లడ్ ట్రాన్స్ఫిషన్స్ చేయడం వారికి భోజనాలు కానీ వారికి మెడిసిన్స్ని కానీ ఇవన్నింటినీ కూడా వారందరికీ కూడా ఉచితంగా చేయడం కూడా జరుగుతూ ఉంది అయితే రెగ్యులర్గా ఈ పిల్లలకి బ్లడ్ ట్రాన్స్ఫిషన్స్ చేయడం చాలా కష్ట సాధ్యం కూడా అవుతూ ఉంటుంది వారికి జీవితకాలం కూడా తగ్గే అవకాశం ఉంటుంది మరి వారందరికీ కూడా పర్మనెంట్ క్యూర్ అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి సుమారుగా పాతిక లక్షల నుంచి నలభై లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుంది అటువంటివి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో గడిచిన రెండు సంవత్సరాలలో పది మంది చిన్నారులకి మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేసి వారందరికీ కూడా మరో జన్మని ప్రసాదించడం కూడా ఒక అద్భుతమైనటువంటి ఇష్యూ ఆ క్రమంలోనే మరలా హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్లు చేసి ఇంకొక పదిహేడు మందిని అవుట్ చేశాం అంటే వీరందరికీ కూడా బోన్ మ్యారోని డొనేట్ చేయడానికి వాళ్ళ పేరెంట్స్ మ్యాచ్ కావాలి అలా మ్యాచ్ అయితేనే మనము ఈ ట్రాన్స్ప్లాంటేషన్ చేయగలం ఈ మ్యాచింగ్కి కూడా మనకి సుమారుగా ఒక్కొక్క మ్యాచింగ్కి పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది వాటన్నింటినీ కూడా మనము ఉచితంగానే చేస్తూ ఉన్నాము అక్కడ సక్సెస్ అయిన వాళ్ళకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయిస్తాము అవి కూడా మనకు పది సక్సెస్ అయ్యి పిల్లలందరికీ మరో జీవితాన్ని ఇవ్వడం జరిగింది ఇప్పుడు మరో పదిహేడు మందికి ఈ హెచ్ఎల్ఏ మ్యాపింగ్ మ్యాచింగ్ అన్నది జరిగింది అంటే వాళ్ళు కూడా బోర్ మారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి అర్హత సాధించినారు ఈ పదిహేడు మందికి కూడా మనం బోన్ మారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించడం జరుగుతుంది అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఇంకొక పదిహేను మంది పిల్లలకి మనం హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్ చేస్తూ ఉన్నాము అవి సక్సెస్ అయితే కూడా వాళ్ళను కూడా మనం బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించడానికి ప్రయత్నించడం జరుగుతుంది ఇలా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి రెడ్ క్రాస్లో నాకు సర్వీస్ చేసే అవకాశం నేను దానికి చైర్మన్గా ఉండడం కూడా ఎప్పుడు కూడా గర్వపడతాను